మనం చూసుకున్నట్లయితే ఇసుక బుకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది ఏపీలోని. ఇక్కడ నుంచి ఇసుక బుకింగ్ అనేది మనకి స్టార్ట్ అయిపోయింది. ఉచిత ఇసుక విధానంలో భాగంగా ప్రజలు ఇంటి వద్ద నుంచే నేరుగా బుక్ చేసుకునేందుకు వీలుగా ఆన్లైన్ బుకింగ్ సదుపాయాన్ని ఈ నెల పంతొమ్మిది నుంచి అందుబాటులోకి తెచ్చేందుకు గనుల శాఖ ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ యాప్ను అధికారులు సిద్ధం చేశారు. వివిధ శాఖలకు చెందిన అన్ని జిల్లాల ఉద్యోగులకు కూడా శిక్షణ అయితే ఇచ్చారు. వాస్తవానికి ఈ నెల పదకొండున ఆన్లైన్ బుకింగ్ ప్రారంభించాల్సి ఉంది. అయితే భారీ వర్షాలు, విజయవాడలోని వరదల సహాయ కార్యక్రమాల్లో గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఆ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా, సంచాలకులు ప్రవీణ్ కుమార్ బిజీగా ఉండటంతో సాధ్యం కాలేదు. ఈ నెల పద్దెనిమిదిన మంత్రిమండలి సమావేశం జరగనుంది. తర్వాత రోజు నుంచి ఆన్లైన్ బుకింగ్ ప్రారంభించాలని భావిస్తున్నారు. ఈ మేరకు గనుల శాఖ ఉన్నతాధికారులు అన్ని జిల్లాల అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇసుక డోర్ డెలివరీకి రవాణా ఛార్జీలను ఖరారు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. అయితే వచ్చే నెల నుంచి నదుల్లోని రీచ్లో తవ్వకాలు మొదలు కానున్నాయి. దీంతో ఉచిత ఇసుక దారి మళ్లకుండా, ఉచిత అంటే ఇతర ఇతరులు అధిక ధరలకు అమ్మకుండా నిఘా కేంద్రాలను కూడా జిల్లాల వారీగా ఏర్పాటు అయితే చేశారు. సో మనకి యాప్ ఆల్రెడీ సైట్ అయితే ఉంది, ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ అనమాట. అదేవిధంగా యాప్ను అయితే యాప్ పేరు అవి మనకి పంతొమ్మిదో తారీఖున అయితే రిలీజ్ చేయబోతున్నారు. వాటి నుంచి మనం డౌన్లోడ్ చేసుకొని బుక్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి ఇసుక రావడం జరుగుతుంది అనమాట. ఏపీలోని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి latest updates అన్ని కూడా అందిస్తూ ఉంటారు.